ರಿವೈವಲ್ ಇನ್ ಹೈದರಾಬಾದ್ ಹೈದರಬ್ ಸಿಕಿಂದ್ರಾಬಾದ್ ಜಂಟನಗರ ದೇವನಿ ಪ್ರಜುಕೂ ಗೊಪ್ಪ ಶುಭವಾರ್ತ ఆల్ పృథ్వీ మినిస్ట్రీస్ నిర్వహణలు పరిశుద్ధాత్మ అగ్ని అభిషేక స్వస్థత ఆరాధన రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు స్థలం ప్రెసిడెంట్ కన్వెన్షన్ ఏసీ హాల్ తార్నాకా మెట్రో స్టేషన్ దగ్గర సల్మాన్ హోటల్ ప్రకన పరిశుద్ధాత్మ అగ్నితో బాప్తిస్మం పొందాలని ఆశ ఉందా ఆత్మలు ఆరాధించాలని ఆశ ఉందా పరలోక భాషలతో నింపబడాలని ఆశ ఉందా అపోస్తుల నాటి అద్భుతాలు పొందుకోవాలని ఆశ ఉందా అయితే రండి ప్రవక్త పాల్ గారు సిస్టర్ సుజాత పృథ్వీ గారు ప్రవచనాత్మక సందేశం అందించి పరిశుద్ధాత్మ నింపుదల కొరకు ప్రార్థించెదరు మాకు అత్యంత ప్రియులైన దేవుని పిల్లలందరికీ కూడా దేవుని యొక్క ప్రశస్తమైన నామంలో మీ అందరికీ కూడా మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను అయితే దేవుని బిడ్లారా ప్రతి ఉదయం లేవగానే ప్రభుని స్థుతిస్తున్నారు కదా అవునండి మనం అందరం కూడా ప్రభుని స్థుతించవలసిన వారమైనా ఆయన నామాన్ని ఘనపరచవలసిన వారమైన్నాం ఎందుకనంటే ఆయన ఒక్కడే దేవుడు ఆయన నిత్యము మనల్ని కాపాడుతున్నవాడు నిత్యము నూతన కృపణం మన జీవితాలకు అనుగ్రహిస్తున్న దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు ఒక్కడే దేవుని బిడ్డారా మరి ఈ ఉదయకాలం ఆ దేవుడు నేను దర్శించాలని నీతో మాట్లాడాలని చక్కటి వాగ్దానం ద్వారా నేను బలపరచాలని ఆయన ఆశిస్తూ శ్రేష్టమైన వాగ్దానం రఘు ఇచ్చారండి ఆ వాగ్దానం ఏమిటో చదువుకున్నాం కీర్తన గ్రంథము ముప్పయో అధ్యాయము పదకొండవ వచన రెండో భాగాన్ని చదువుకున్నాం నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు శ్రేష్టమైన చక్కటి వాగ్దానం ప్రభు మనకిచ్చారు ప్రదేవన్ బిడ్లారా ఆయన ఉదయ కాలంలో నీతో మాట్లాడుతున్నాడు ప్రతి పరిస్థితి బట్టి ఏడుస్తున్నామేమో కదా నీకు అప్పు బాధలు అనారోగ్య పరిస్థితులు అలాగే మరి భయంకరమైన రోగాలు కుటుంబ సమస్యలు వ్యాపారం లాస్ అయిపోయిన పరిస్థితి నిరుద్యోగ సమస్య బిడ్డలేని పరిస్థితి మరి కోర్టు కేసులో జేము రాని పరిస్థితి ప్రదేవన్ బిళ్ళార ఆధ్యాత్మికమైన జీవితంలో భయంకరమైన పోరాటం ఈ పరిస్థితులన్నీ చూస్తూ ఉన్నప్పుడు ప్రతిరోజు నీ జీవితంలో కన్నీరే కదా దుఃఖమే కదా ప్రతిరోజు ఏడుస్తున్నావు కదా అందరూ నీ స్థితిని చూసి అవమానపరుస్తూ ఉంటే అందరూ నిన్ను ఏలన చేస్తూ ఉంటే నీ జీవితాన్ని చూసి అసహించుకుంటూ ఉంటే ప్రతిరోజు ఏడుస్తున్నావు కదా ప్రతిరోజు కృంగిపోయిన పరిస్థితి నా పరిస్థితులు మారవా నా జీవితం మారదా నా జీవితంలోకి నేను సంతోషాన్ని చూడలేనా అని ఒకవేళ కృంగిపోయిన స్థితిలో ఉన్నామేమో వేదేవుని వెళ్ళారా అందుకే ఈ ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఆయన అంటున్నాడు నీ అంగళార్కు నాట్యంగా మారబోతుంది అవునండి మీరే కాదు హృదయం బిడ్డ దావిద కూడా తన జీవితంలో భయంకరమైన శోధనలు వచ్చినప్పుడు భయంకరమైన ప్రతికూలమైన పరిస్థితులు వచ్చాయి సొంత వారే శత్రువులుగా మారిపోయారా తన ప్రతి పరిస్థితి కూడా అస్తవ్యస్తంగా మారిపోయింది అటువంటి సమయంలో ప్రతిరోజు కూడా దావీదు కూడా అంగలరుస్తున్నాడు వేదనతో కృంగిపోయాడు అటువంటి పరిస్థితుల్లో దేవుడు దావీదును జ్ఞాపకం చేసుకున్నాడు తన ప్రతి ప్రతికూలమైన పరిస్థితి దేవుడు అన్ని అనుకూలంగా మార్చాడు ప్రతి శత్రువు కాడిని విరగొట్టి తన దేవస్థితిని దేవుడు జ్ఞాపకం చేసుకుని ప్రతి అవమానాన్ని తొలగించి దేవుడు దావీదుకు ఉన్నవతమైన కృపణ ఇచ్చాడు ఎంతటి కృపణ అంటే గొర్రెల దొడ్డులో ఉన్న దావీదును మరి గొప్ప సింహాసనం ఎక్కించాడు రాజుగా మహారాజుగా దేవుడు అభిషేకించాడు దేవుని బిడ్లారా మరి దావీదు జీవితంలో ఉన్న అంగళార్పును తీసివేసి నాట్యం దేవుడు ఇచ్చాడు అందుకే దావేదు ఆ ఉన్నతమైన అనుభవంలోనికి వెళ్ళినప్పుడు దావేదు రాస్తున్న అనుభవం ఇదండి నా అంగలార్పును నాట్యంగా మార్చవని ఎవరైతే అవమానపరిచారో ఎవరైతే హేళన చేశారో మరి ఎదుట దేవుడు దావిదని ఎంతగానో గనపరిచినప్పుడు సంతోషంతో తనకున్న సమస్తాన్ని దేవుడు అనుగ్రహించినప్పుడు అవన్నిటి మధ్యలో దేవుడు దావిది సంతోషిస్తూ ఎంతగానో అందరూ ఎదుట గొప్ప సాక్ష్యం ఇస్తున్నాడు నా దేవుడు నాంగల అర్పుని నాట్యంగా మార్చదని అదే దేవుడు ఈరోజు నీ జీవితంలో కూడా అద్భుతం చేయబోతున్నాడు నీ బ్రతుకులు అద్భుతం చేయబోతున్నాడు నీ కుటుంబ వ్యవస్థల్లో వ్యాపారాల్లో ఉద్యోగాల్లో ఆత్మీయ జీవితాల్లో దేవుని బిడ్డ రేవన పిల్లలారా మీ జీవితాలు మీ స్టడీస్ విషయంలో మరి అన్ని విషయాలు మీ బిడ్డల వివాహ విషయంలో దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు మీ అంగలార్పు కూడా నాట్యంగా మారబోతుంది దావేది అంగళార్పును నాట్యంగా మార్చిన దేవుడు నీ జీవితంలో నా నాట్యంగా మార్చిపోతున్నాడు కనుక ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటారా సంతోషంతో స్వీకరించండి దేవుని మాటను నమ్మండి దావీది జీవితంలో ఉన్నతమైన కార్యాలు చేసిన దేవుడు మీ జీవితంలో కూడా చేయబోతున్నాడు అట్టి కృప మీ అందరికీ దేవుడు అనుగ్రహించును గాక ప్రార్థన చేసుకుందామండి పరిశుద్ర మహోన్నత దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా నాయన ఈ యొక్క ఉదయకాల్పు వేళ చక్కటి శ్రేష్టమైన వాగ్దానంతో ఎంతగానో బలపరిచిన దేవాన్ని కొందనాలు అయ్యా నా అంగలార్పును నీవు నాట్యంగా మార్చేది అని దావిదు చెప్పిన ఆ గొప్ప అనుభవాన్ని మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు అవునయ్యా దావిది జీవితంలో ఉన్న అంగలార్పును నాట్యంగా మార్చిన దేవుడు మా జీవితంలో ఉన్న అంగలార్పును కూడా తొలగించి ఆ ప్రతి పరిస్థితిని కూడా నాట్యంగా మార్చగలిగిన దేవుడు అని ఉదయకాలం మాట్లాడారు అయా ఆర్థిక పోరాటాలు అనారోగ్య సమస్యలు కష్టాలు శోధనలు అయా నిందలు అవమానాలు అవహేళన నిర్ద్యోగ సమస్యలు ప్రవ్వా నా ఆత్మీయ జీవితంలో పోరాటాలు వీటన్నిటి మధ్య అంగలతో బిడల్ రోధన చేస్తూ కన్నీటితో ఉన్నారేమో నాయన వారి ప్రతి పరిస్థితులన్నీ మార్చండి వారి వేదనకు కన్నీళ్లకు కారణమైన ప్రతి పరిస్థితిని చక్కపరచండి వారి కన్నీరు కూడా అయ్యా వారి అంగలార్పు కూడా నువ్వు నాట్యంగా మార్చబోతున్నందుకు నీకే కృతజ్ఞతలు స్తోత్రాలు వారి అంగలార్పు నువ్వు నాట్యంగా మార్చు వారి ప్రతి పరిస్థితిని చక్కపెట్టి దావీ లాంటి గొప్ప సాక్షులు వారు నిలబెట్టమని ఆయన ఈరోజు మ్యారేజ్ డిస్బార్డు చేసుకున్న ప్రతి వారిని దీవించింది అయ్యా నాయన ఈ దినమంతని ప్రజన్సి మాకు తోడుగా ఉంచి నడిపించింది ఏసునాములో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె ఒంగోలు ఒంగోలు పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప పాల్పృథ్వీ మృష్టి వారి సారథ్యంలో ప్రతి నెల నాలుగో మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత మహోత్సవం జరుగుతుంది ఆగస్టు ఇరవై ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది స్థలం అంబేద్కర్ భవనం మీ తెలుసు ఇప్పటికే వేలాది మంది ప్రజలు ఈ ఆరాధనలో పాల్గొని బలమైన కార్యలు పొందుకున్నారు స్వస్థతలు పొందుకున్నారు గర్భఫలములు లేని వారు గర్భఫలములు పొందుకున్నారు రండి పరిశుద్ధాత్మదేవుని కార్యం పొందుకున్నట్టు కొరకు ప్రవచనాత్మకమైన సందేశం మీ జీవితాలలో గొప్ప మార్పు తీసుకురాబోతుంది రండి ఆశీర్వదించబడండి